నీ జీవితంలో ఏదో చేస్తున్నావు, ఏదో లోపం ఉంది, ఏదో పాపం ఉంది, ఏదో నీకు నచ్చింది నీకుంది, కానీ నువ్వు దాన్ని వదులుకోలేకపోతున్నావు. అది వదిలేయడము మారు మనసు కాదు, అది ఓన్లీ పార్ట్ పార్షియల్. ఒకవేళ నువ్వు ఏ పరిస్థితిని బట్టో దేన్ని బట్టో గనక నువ్వు ఏదైనా చేయకూడదు చేస్తూ దాన్ని ఛీ జీవితం అని మానేసినా, నీవు నెక్స్ట్ లెవెల్లో పరలోక రాజ్యాన్ని, ఆ రాజ్య సంబంధమైన వాటిని గనక నీవు సొంతం చేసుకోవడం, ఓన్ చేసుకోవడం అని కనుక లేకపోతే మారు మనస్సు అన్నటువంటిది నువ్వు ఎప్పుడైనా మారిపోతావు. మళ్ళా పా పాత జీవితంలోకి ఎప్పుడైనా మారిపోతావు. ఎందుకంటే నువ్వు ఏదైతే వదులుతావో అది గొప్పది కాదు. యేసు ప్రభు నీకు ఏ రాజ్యాన్ని అయితే ఇచ్చాడో దాన్ని ఓన్ చేసుకోవడం అన్నటువంటిది నిజమైన మారు మనస్సు. అప్పుడు నువ్వు మారవు, నువ్వు స్టాండర్డ్గా ఉంటావు. ఎందుకంటే నీ బలముతో నువ్వు అప్పుడు జీవించవు, పరలోకపు బలముతో నువ్వు జీవించడం ప్రారంభిస్తావు. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందితే పరిశుద్ధాత్మ అనే వరము అనుగ్రహించబడుతుంది. బాప్తిసం తీసుకోవడం అంటే ఏంటి? బేసిక్ ప్రిన్సిపల్ అంటే యేసు ప్రభుని నమ్మడము. నేను యేసయ్యని నమ్ముతున్నాను అంటే ప్రతి ఒక్కరు నమ్ముతారండి. ఆయన దేవుడని నమ్ముతున్నాను ప్రతి ఒక్కరు నమ్ముతారు. కానీ నువ్వు క్రైస్తవ జీవితంలో ఆయన ప్రభు అని నమ్మావు, ప్రభువుగా ఆయనను స్వీకరించావు. రెండవది, పాప క్షమాపణ నిమిత్తము నీవు బాప్తీసం పొంది పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకున్నావు. దీన్ని యేసుక్రీస్తును విశ్వసించడము అంటారు. ఇంకా దాని తర్వాత నువ్వు ఏం చేసినా వేస్ట్. ఇది బేసిక్ బేసిక్ క్రిస్టియన్ లైఫ్ అండి. I believe in Christ అంటే నేను చర్చి కట్టించిన అంటే కుదరదండి. నేను అసలు ఎంతో చేశాను అన్నది కుదరదండి. అసలు యేసుక్రీస్తును నమ్మడం అంటే అర్థం ఏంటంటే ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకుని ఆ మహోన్నతుణ్ణి ప్రభువుగా నీ మీద నువ్వు వ్యక్తిగతంగా నీవే స్వీకరించడం.